తిరుపతి జిల్లా నాయుడుపేటలో జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలని కోరుకుంటూ నాయుడుపేట ఐఎంసీ చైర్మన్, సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన party incharge Uyyala Praveen cake cut చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అటు రాజకీయంగానూ ఇటు సినిమాల పరంగానూ సమయాన్ని కేటాయించడం గర్వంగా ఉందన్నారు. ఆయన కేటాయించుకున్న వ్యక్తిగత సమయంలోనూ ప్రభుత్వ సేవల దినాలలోనూ ఈ సినిమాను పూర్తి చేయడం జరిగిందన్నారు. నేడు ఈ సినిమా విడుదలవుతున్న సందర్భంగా సినిమా విజయవంతం కావాలని కోరుకున్నారు.
పెద్ద ప్లానే ఇది. మన Naidupeta Pawan Kalyan fans association president Balu శెట్టికి శుభాకాంక్షలు.
నమస్కారం. రేపు జూలై ఇరవై నాలుగవ తేదీ మా అధినాయకుడు, మా పవర్ స్టార్, మా సుప్రీం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోని అన్ని థియేటర్లో ప్రీమియర్ షో రాత్రి తొమ్మిదిన్నరకి ప్రీమియర్ షో మొదలవడం జరుగుతుంది. ఈ ప్రీమియర్ షో ఇప్పటికే మొత్తం ఉన్న టికెట్లన్నీ హౌస్ఫుల్ అయిపోవడం, మా జన సైనికులందరూ ఈరోజు ఇక్కడి నుంచి ఒక సంబరంలాగా, ఒక పండుగలాగా కేక్ కట్ చేసుకొని నాయుడుపేట నుంచి అందరం థియేటర్లకు బయలుదేరడం జరుగుతుంది. ఈ మన ఈ హరిహర వీరమల్లు సినిమా పవన్ కళ్యాణ్ గారు ఎంతో కష్టపడి గత ఐదు సంవత్సరాలుగా ఆయన ప్రజా జీవితంలో ఉంటూ, రాజకీయాల్లో ఎంతో యాక్టివ్గా ఉంటూ కూడా, అటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరే, ఇప్పుడు మన మన అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే ఆయన ప్రజలకి సమయం కేటాయించి ఖాళీ సమయాల్లో, సెలవు సెలవు దినాల్లో, ఆయన రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో కూడా రెస్ట్ తీసుకోకుండా ఈ సినిమాకి ఆయన సమయం వెచ్చించి ఈ సినిమాని తీయడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఆయన సొంత లాభం ఆలోచించరు, ఎప్పుడు పేద ప్రజల గురించి ఆలోచిస్తారు. ఆయన సినిమాల్లో చేసి వంద రూపాయలు సంపాదించినా కూడా తొంభై రూపాయలు పేద ప్రజలకే పెడతారు. అది మనందరికీ తెలిసిందే. అందుకనే మనం మన ఈ హరి హరిహర వీరమల్లు సినిమా ఖచ్చితంగా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను. అదే కాకుండా ఒక మంచి కథనంతో, మంచి కథతో ఈరోజు మనకి మన ముందుకు ఈ సినిమా వస్తుంది. పేద ప్రజల కోసం పోరాడిన ఒక యోధుడి కథ మన ఈ హరిహర వీరమల్లు సినిమా. మీరందరూ, ప్రజలందరూ మన ఈ మా ఈ సినిమాని ఆదరించి భారీ సక్సెస్ ఇవ్వాలని, భారీ కలెక్షన్లతో మా ప్రొడ్యూసర్ ఏం రత్నం కూడా ఇప్పుడు ఆ లాభాలు పొందాలని చెప్పేసి మన ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరి తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హరిహర వీరమల్లు.